Audio Jungle.
హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నుండి వృధాగా పోతున్న నీరును రైతులు మరియు BSP పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ పరిశీలించడం జరిగింది. గత వారం రోజుల నుండి నుండి రైతులు ఇరిగేషన్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన వృధాగా పోతున్న నీరును పాత తూము వద్ద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గత సంవత్సరం కూడా ఇదే తరహా చేపల కాంట్రాక్టర్ నీటిని వదిలినప్పుడు హుస్నాబాద్ పట్టణ అన్ని పార్టీల నాయకులు రైతులు నుండి నీళ్లు పోకుండా ఆపడం జరిగింది. ఇప్పుడు కొంతమంది అధికారుల చేతివాటం వల్లే పంట కాలం ముగిసిన కూడా వారం రోజుల నుండి ఇరవై నాలుగు గంటలు రైతుల పొలాలు నాంచడం జరుగుతుంది. కొందరి వరి కోతలు ఇప్పటికీ కాలేదు. పశువులకు సంబంధించి గడ్డి ఇటు వర్షాలకు తోడు తూముల నుండి వచ్చే నీరు వల్ల మొత్తం మురిగిపోయింది. పశువులకు ఇప్పుడు పశుగ్రాసం కావాలంటే ఇరవై వేల నుండి యాభై వేల వరకు ఖర్చు అవుతుందని రైతులు వాపోతున్నారు. వెంటనే ఇట్టి విషయంలో చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ ఈ ఏ మరియు ఏ ఏ గార్లను ఫోన్ ద్వారా వెంటనే చర్యలు తీసుకోవాలని, తూము మూసివేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో BSP పార్టీ ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ గౌడ్, రైతులు ఆకుల శ్రీనివాస్, గీకురు తిరుపతి, గీకురు రవి, వల్లపు రాములు, గుర్రం మణిదీప్ తదితరులు ఉన్నారు.
మా వీడియోలు ఉన్నారు. ఏదిరా నీళ్ళు చెప్తాను ఒక్కసారన్నా. ఆ.
ఆరు ఏడు ఇంచుల తేడా ఉన్నది ఫుల్.
అన్ని గిన్ని వాటరు ఏంది వాటర్?
దీనికి దీనికి తోడుగా ఐదు రకాల వరి.
ఎటు
ఇక అంతేగాని మూడు రోజుల సంది పోతానే అవన్నీ నీళ్ళు ఆ పొలాలన్నీ మొత్తం ఆ కట్టలు దాటుతున్నాయి. ఆ భూ భూమి తడిసి అదంతా మొత్తం అదంతా పట్టుకొని పోతాను.
కోతలు.
హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ప్రాంతంలో ఇక్కడ మీ అంతా సో ఇక్కడి నుంచి వృధాగా పోతున్న నీటి కెనాల్ను ఇక్కడ మేము అందరం ఇదివరదాకా పరిశీలించడం జరిగింది. అయితే గత వారం పది రోజుల నుంచి వృధాగా పెద్ద ఎత్తున నీళ్లు ఇక్కడి నుంచి రైతుల పంట పొలాల్లోకి, అదేవిధంగా పందిళ్ళ వాగులోకి పోయి అక్కడి నుంచి మానే డ్యాంకు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవంగా ఇప్పుడు పంటల కాలం కూడా అయిపోయింది. ఇప్పుడు రైతులకు కూడా ఎవలకు పంటలకు నీళ్లు పెట్టుకున్న సందర్భం ఇక్కడ లేదు. కానీ రైతులు గడ్డి కట్టలు కట్టించుకోవడానికి గడ్డి నానకుంటుంటేనే ఆ గడ్డి కట్టలు కట్టించుకుంటారు. పశుగ్రాసానికి ఆ గడ్డికి గడ్డి ఉపయోగపడుతుంది. ఇవాళ గడ్డి కట్టలు కట్టుకున్న కట్టించుకున్న గడ్డి కట్టలు నానుతున్నాయి. అదేవిధంగా గడ్డి కూడా ఈ నీళ్లు పెద్ద ఎత్తున వాళ్ళ వ్యవసాయ భూములోకి వెళ్ళే వెళ్ళడం వల్ల అక్కడ కూడా మనకు ఇక్కడ అంతా గడ్డి అంతా నాని రైతులు పశుగ్రాసం కొరకు బయట దాదాపు ఐదు నుంచి పదివేలు ఆ రకంగా గడ్డి కట్టలు కట్టించుకోవడానికి వృధా ఖర్చులతోని వృధా ఖర్చులు భరించుకుని కొనుక్కు కొనుక్కొచ్చుకోవడం అవుతుంది. మరి ఇక్కడ ఈ తూములకు సంబంధించి ఇప్పుడే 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 మీ ఇక్కడ ఫోన్లో ఇరిగేషన్ ఏఈతో మాట్లాడినాం. ఆయన ఆ తూము తీసిన విషయం మాకు తెలియదని చెప్పిండు. ఇక్కడ మా విలేకరులు కూడా అటు విషయాన్ని వాళ్ళు ఆయనతో మాట్లాడింది మొత్తం ఒక వీడియో తీసిర్రు. ఏఈ గారు కూడా మాకు తెలియదు అంటారు. మరి ఈ చెరువు కట్ట మీద ఎవరికి ఆధిపత్యం ఉన్నది? ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా పూర్తిగా బాధ్యత ఉంటుంది. ఇష్టరాజ్యంగా ఇవాళ ఒక తూము గేట్లు తీసి అవి ఎక్కడికి పోతున్నాయో వాటర్ తెలియదు, పట్టించుకోవటం లేడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మరి చేపలు పట్టుకోవటానికి గతంలో కాంట్రాక్టర్లు ఇదే రకంగా నీళ్లు తీసిర్రు. మరి ఇప్పుడు ఇక్కడ ఎల్లమ్మ చెరువు కట్ట దగ్గర కూడా వర్క్ నడుస్తుంది. వాళ్ళు కూడా మరి ఎవరకు ఈకి చెప్పకుండా ఎవల ఎవల అండదండలతోని ఈరోజు ఈ రకంగా ఇవాళ పనిచేస్తుండ్రో మరి ఇక్కడ ఉన్న ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కాలం అవుతుందో కాదో తెలియదు. మరి కాలం కానప్పుడు హుస్నాబాద్ పట్టణ ప్రజలకు కూడా నీటి అవసరాలు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆవులకు బర్రెలకు నీళ్లు పెట్టుకోవడానికి ఎల్లమ్మ చెరువులో ఇన్ని నీళ్లు ఉంటేనే వా అవి కొంచెం నీరు తాగడానికి మరి వాటికి అక్కడికి వస్తుంది.
ఇవన్నీ ఆలోచన చేయకుండా ఇష్టారాజ్యంగా ఎవరి అండతోని ఇవాళ ఈ పని మొదలుపెట్టిర్రు. వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టకపోతే మంత్రి కార్యాలయం ముంగట రైతులతో పెద్ద ఎత్తున ధర్నా ధర్నా చేస్తాం, లేకపోతే ఇరిగేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా మీ రైతు సంఘాలు BSP పార్టీ పక్షాన మేము ఖచ్చితంగా ఈరోజు ఈ మాట మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న నీళ్లు పోతాంటే మాకు రేపు కడుపు తరకపోతుంది. రేపు పొద్దుగాల భవిష్యత్తు విషయంలో మరి ఇక్కడ రేపు ఏమన్నా గ్యారెంటీ ఉన్నదా, కాలం అవుతుందా అనే విషయం. మరి కాలం కానప్పుడు ఈ నీరు హుస్నాబాద్ పట్టణ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా కనీస ఆలోచన చేయకుండా ఇష్టారాజ్యంగా ఇవాళ ఏఈ కావచ్చు, వాళ్ళు ఉన్న సిబ్బంది చేతివాటంతోనే ఇదంతా జరుగుతుంది. యాభై వేల నుంచి లక్ష రాగా ముడుపులు ముట్టినట్టు కూడా బయట నుంచి ఆరోపణలు వస్తున్నాయి. ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు అయితే మేము ఏఈని సస్పెండ్ చేస్తాం, ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాం. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రైతు సంఘాల నుండి BSP పార్టీ పక్షాన కూడా మేము తీవ్రంగా మేము ఈ విషయంలో మేము ఊకుండే సమస్య లేదని హెచ్చరించడం జరుగుతుంది.
రోజు హుస్నాబాద్ నీళ్ళు చెరువు అనేది మొత్తం ఇసిపెట్టి అంగడి అంగడి ఇప్పుడు అవసరం లేని టైంలో నీళ్ళు ఇడిచి మొత్తం అంగడి అంగడి చేసుడు, గడ్డి కట్టలు గొడ్లకు గడ్డి లేకుండా చేసిండ్రు. ఇంకా కొందరు వడ్లే తీసుకోపోలేదు, మడికట్లు ఏం వడ్లు ఉన్నాయి, ఆ వడ్లు మొత్తం నాని మొలకలు వస్తున్నాయి. గడ్డి కట్టలు ఇయ్య ముందుకే మొత్తం నీళ్ళు ఇసిపెట్టిళ్ళు. అవసరం లేని ఇప్పుడు నీళ్ళు అవసరం లేని టైంలో ఎందుకు ఇసిపెట్టిళ్ళు, దేని వల్ల ఇసిపెడతారు? అది ఎవరికి చెప్పాము పట్టించుకుంటలేరు. అందరు చెప్పినాం, లీడర్లు చెప్పినాం, అందరు చెప్పినాం, ఎవరు పట్టించుకుంటారని ముచ్చట్లేదు. మొత్తం నష్టమయ్యేది, ఘోరంగా నష్టం జరుగుతుంది. దేని వరంగా ఇసి పెడతాం సార్ అని చెప్పు.
హుస్నాబాద్కు ఉన్న ఒకే ఒక్క చెరువు ఎల్లమ్మ చెరువు. ఆ నీటి ఎద్దడి వచ్చేది ఎండాకాలం. ఇప్పుడు రోడ్ల దగ్గర ఇంకా వానలు పడతలేవు. అడ్డగోలుగా ఈ హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువును ధ్వంసం చేస్తుళ్ళు. కావున ఈ రైతులంతా నష్టపోతుళ్ళు. మొత్తం గడ్డి కట్టలు అవన్నీ బాగా నష్టమైనాయి. బాయిలు సుత కూడినాయి. కొన్ని వాగులలో వంకలు పొంగి పొర్లుతున్నాయి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు చేయబట్టి. కావున దయచేసి మీరు మన ఎమ్మెల్యే సారు, మంత్రి సాబ్ దగ్గరికి తీసుకుపోయి ఈ దృష్టిని అడ్డగోలుగా నీళ్ళు పెడతారు. రేపు నీటి ఎద్దడి బాగా కరువు ఉంటుంది. కావున దయచేసి బంద్ చేయగలరని నా యొక్క మనవి.
హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నీళ్లు గత మూడు నాలుగు రోజుల నుంచి విపరీతంగా భూములు ఏం లేకుండా తీసేసినారు. రైతులు పాపం దానికి సంబంధించిన భూ వ్యవసాయ భూములలో ఉన్న పశుగ్రాసానికి సంబంధించిన వరి గడ్డి మొత్తం నానిపోవడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు రైతులు కూడా మూకుమ్మడిగా వచ్చి ఒక యాభై మంది రైతులతో వచ్చి చెరువు తూముకు కట్ట కూడా వేయడం జరిగింది. ఐదారు రోజుల క్రితం నీళ్లు ఆపివేసినారు. దాన్ని మళ్ళీ జేసీబీ సహాయంతో మరి చెరువుకు సంబంధించిన వాళ్ళు చేపల వాళ్ళ లేకుంటే దీని ఏమన్నా ఇంకేమైనా కాంట్రాక్ట్ వర్కర్ల తెలియదు కానీ నీళ్లను పూర్తిగా వృధాగా తీసి బయటకు వెళ్ళగొడతారు. దీనివలన రైతులకు ఇబ్బంది అవుతుంది. రానున్న రోజుల్లో చెరువులో ఉన్నటువంటి నీళ్లు మొత్తం ఖాళీ అవ్వడం జరుగుతుంది. భవిష్యత్తు కాలంలో వర్షాలు వస్తాయో రావో తెలియదు కానీ ఉన్న వాటి మాత్రం మన కళ్ళ ముందే వృధాగా పంపించడం జరుగుతుంది. దీన్ని కొంచెం పై అధికారులు దీన్ని దృష్టి పెట్టుకొని దీన్ని ఇమీడియట్గా దీన్ని బంద్ చేయడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను కోరడం జరుగుతుంది.